Welcome to hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనం మ్యూచువల్ ఫండ్స్ గురించి మాట్లాడదాము. ఎలా ఒక మంచి మ్యూచువల్ ఫండ్ మనం సెలెక్ట్ చేసుకోవాలి, దానికి మనకు ఒక అడ్వైజర్ దగ్గర వెళ్ళకుండా ఒకవేళ ఆన్లైన్లో ఏదైనా టూల్ ఉందా అంటే ఉంది. ఆ టూల్ని మనం ఎలా యూస్ చేయొచ్చు, ఆ టూల్లో యూస్ చేసి ఎటువంటి మెట్రిక్స్ అనేది మనం చూడొచ్చు, చూసిన తర్వాత ఏది బెస్ట్ అనేది మనం ఎలా డిసైడ్ చేయాలి, దాని గురించి కూడా చూద్దాము. సో ఫస్ట్ మనం ఇక్కడ గూగుల్ క్రోమ్లో గ్రో యాప్ యాప్ ఏదైతే ఉంటుందో వాళ్ళ వెబ్సైట్ని ఇక్కడ ఓపెన్ చేసుకున్నాము. అందులో ఇక్కడ కంపేర్ ఆప్షన్లో వచ్చేసి మనం ఇక్కడ త్రీ మ్యూచువల్ ఫండ్స్ కూడా యాడ్ చేసుకున్నాం అనమాట. మనం యాడ్ చేసింది Quant small cap, S B I small cap and Nippon India small cap అనమాట. ఈ మూడు కూడా మనం ఇక్కడ యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం కంపేర్ ఫండ్స్ మీద చూసుకోవచ్చు. ఇక్కడ మనకు కలర్స్ వచ్చాయన్నమాట. మూడు ఫండ్స్కి కూడా ఒక్కొక్క యూనిక్ కలర్ వచ్చింది. మీరు చూసుకుంటే క్వాంట్ స్మాల్ క్యాప్కి గ్రీన్ కలర్ ఇచ్చాడు అండ్ ఎస్బీఐకి బ్లూ అండ్ నిపాన్కి ఎల్లో అనమాట. సో ఆ గ్రాఫ్ చూసినప్పుడు ఆ కలర్ ద్వారా మనం ఇక్కడ ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తే గ్రాఫ్ చూపిస్తుంది ఏ ఫండ్ మనకు ఎంత ఎక్కువ రిటర్న్ ఇచ్చిందని. సో గ్రీన్ మనకి ఏదైతే లైన్ ఉంది ఆ చార్ట్ అనేది ఎక్కువ రిటర్న్ ఇచ్చినట్టు చూపిస్తుంది. అదే వచ్చేసి మనకు క్వాంట్ స్మాల్ క్యాప్ అనమాట. పర్సంటేజ్ వైజ్గా చూసుకోవాలి అంటే sixty six point six percent sixty six point three percent అనేది రిటర్న్ అనేది క్వాంట్ స్మాల్ క్యాప్ వాళ్ళు ఇచ్చారు. అదే మనం ఇంకా వేరే మెట్రిక్స్ చూసుకోవాలి అంటే ప్రస్తుతానికి ఇక్కడ ఉన్న అన్ని కూడా వన్ ఇయర్కి ఉన్నాయన్నమాట. మనం దీనికి ఫైవ్ ఇయర్స్లో చేంజ్ చేసుకుందాము, ఎందుకంటే మ్యూచువల్ ఫండ్లో ఎప్పుడైనా ఇన్వెస్ట్మెంట్ పెడితే లాంగ్ టర్మ్ కొరకే మనం ఎక్కువగా పెడతాము కాబట్టి ఎక్కువగా మనం ఫైవ్ ఇయర్స్ గురించి ఇవాళ మాట్లాడదాము. సో ఫైవ్ ఇయర్స్ మెట్రిక్స్ మనం ఇక్కడ చూసుకుంటే రిస్క్ వచ్చేసి మూడు ఫండ్స్లో కూడా మీకు వెరీ హై ఉంటుంది, ఎందుకంటే ఇది స్మాల్ క్యాప్ కాబట్టి ఎక్కువగా యంగ్స్టర్స్కి ఈ స్మాల్ క్యాప్ ఫండ్స్లో మీరు డైవర్సిఫై పోర్ట్ఫోలియో చేసుకొని ఇందులో కూడా పెట్టండి పెట్టుబడి అని ఎక్కువగా రికమెండ్ చేస్తారు ప్రతి ఎక్స్పర్ట్ కూడా. సో అందుకని చెప్పేసి ఇందులో రిస్క్ కూడా కొంచెం హైగా ఉంటుంది, అందుకే ఇక్కడ వెరీ హై అని చూపిస్తుంది. సెకండ్ వచ్చేసి మినిమం ఎస్ఐపి అమౌంట్ ఎంత ఉంటుందంటే మనకి ఇక్కడ క్వాంట్లో వచ్చేసి థౌసండ్ రూపీస్ ఉంది అండ్ ఎస్బీఐలో ఐదు వందల రూపాయలు అండ్ నిపాన్లో వచ్చేసి వంద రూపాయలు ప్రతి నెల ఎస్ఐపి అనేది ఉంది. అంతేకాకుండా ఎక్స్పెన్స్ రేషియో మీరు ఒకవేళ చూసుకుంటే క్వాంట్ స్మాల్ క్యాప్లో వచ్చేసి zero point six four percent expense ratio ఉంది అండ్ ఎస్బీఐలో జీరో పాయింట్ సిక్స్ సిక్స్, నిపాన్లో zero point six seven. So almost ఏంటంటే సేమ్ ఉంది, ఒక పాయింట్ వన్ టూ పర్సెంట్ అక్కడ ఇక్కడ ఉంటుంది, కానీ ఆల్మోస్ట్ సేమ్ ఎక్స్పెన్స్ రేషియో అనేది ఇక్కడ ఉందన్నమాట. అంతేకాకుండా ఎన్ఏవి ఇక్కడ మనం చూసుకుంటే నెట్ అసెట్ వాల్యూ క్వాంట్లో టూ సెవెంటీ ఉంది, ఎస్ఐ ఎస్బీఐ వాళ్ళది వన్ ఎయిటీ త్రీ ఉంది అండ్ నిపాన్ వాళ్ళది వన్ సెవెంటీ త్రీ ఉందన్నమాట. అండ్ ఫండ్ ఎప్పుడు స్టార్ట్ అయింది ఆ డీటెయిల్స్ కూడా మనం చూసుకోవచ్చు. మూడు కూడా అదే టైంకి ఆల్మోస్ట్ స్టార్ట్ అయింది అనమాట, two thousand thirteen twelve twelve అనమాట. దీని తర్వాత వీళ్ళు మేనేజ్ చేస్తున్న స్మాల్ క్యాప్లో ఫండ్ సైజ్ ఎంత అంటే ఇరవై వేల కోట్లు, ఇరవై ఏడు వేల కోట్లు అండ్ ఫిఫ్టీ థౌసండ్ క్రోర్స్ అనమాట నిపాన్ వాళ్ళది. సో సేమ్ మూడిట్లో కూడా మీరు ఫండ్ సైజ్ డిఫరెన్స్ చూసుకోవచ్చు, చూసి దాని ప్రకారంగా కూడా మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనేది చూసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా ఎగ్జిట్ లోడ్, ఒకవేళ మీరు వన్ ఇయర్ లోపల ఎగ్జిట్ చేశారనుకోండి ఆ ఫండ్ల నుంచి, అప్పుడు మీకు ఒక ఎగ్జిట్ లోడ్ పెనాల్టీ లాగా వాళ్ళకి కట్టాల్సి వస్తుంది. అది ఇక్కడ మీకు క్వాంట్లో వన్ పర్సెంట్ కట్టాలి, అంతేకాకుండా ఎస్బీఐలో కూడా వన్ పర్సెంట్ కట్టాలి అండ్ నిపాన్లో కూడా వన్ పర్సెంట్ కట్టాలి. సో ఎగ్జిట్ లోడ్ విషయానికి వస్తే మూడు కూడా సేమే ఉన్నాయి. దీని తర్వాత మనం రిటర్న్స్ చూసుకుంటే వన్ ఇయర్లో క్వాంట్ వచ్చేసి సిక్స్టీ సిక్స్ పర్సెంట్ ఇచ్చింది S B I thirty eight percent ఇచ్చింది, నిపాన్ వాళ్ళు ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ ఇచ్చారనమాట. టోటల్ క్యూములేటివ్ మనం ఒకవేళ లాంగ్ టర్మ్ ఫైవ్ ఇయర్స్ కోసం చూసుకుంటే క్వాంట్ మనకు యావరేజ్ వచ్చేసి forty one point four percent ఉంది, ఎస్బీఐ వాళ్ళది twenty six point six percent ఉన్నది అండ్ నిపాన్ వాళ్ళది thirty one point eight percent ఉన్నదన్నమాట. సో మనం ఒకవేళ పర్సంటేజ్ వైజ్గా చూసుకుంటే బెటర్ పర్ఫామ్ చేసింది ప్రస్తుతానికి మనకు క్వాంట్ల క్వాంట్ అనేది కనిపిస్తుంది. అంతేకాకుండా సేమ్ ఎక్స్పెన్స్ రేషియో ఉంది, సేమ్ ఎగ్జిట్ లోడ్ ఉంది అండ్ ప్రతిదీ కూడా ఆల్మోస్ట్ సేమే ఉందన్నమాట. ఓన్లీ రిటర్న్స్ ఒకవేళ మీరు చూసుకుంటే ఇక్కడ మనకు పది శాతం అనేది ఎక్స్ట్రా దొరుకుతుంది. అంతేకాకుండా కింద మీరు దీనికి సంబంధించిన ప్రోస్ అండ్ కాన్స్ కూడా చూసుకోవచ్చు. ఈ ప్రోస్ అండ్ కాన్స్ కూడా మీరు అన్ని ఒకసారి చూసుకున్న తర్వాత ఇక్కడ కింద మనకి ఇంకేం డీటెయిల్స్ ఉన్నాయి అది చూసుకుంటే హోల్డింగ్ అనాలిసిస్ ఉంటుంది. అందులో ఎటువంటి షేర్స్ వాళ్ళు కొన్నారు అండ్ ఒక్కొక్క షేర్కి ఎంత పర్సంటేజ్ ఆ ఫండ్ సైజ్లో వారు ఫండ్స్ అనేది అలొకేట్ చేశారు అనేది కూడా విషయం మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ క్వాంట్లో చూసుకుంటే ఎక్కువగా తొమ్మిది శాతం పైగా వీళ్ళు షేర్స్ కొనేది రిలయన్స్ ఇండస్ట్రీస్ అనమాట. దాని తర్వాత చూసుకుంటే జియో ఫైనాన్షియల్ సర్వీసెస్, మళ్ళీ I R B infrastructure, Hindustan copper. Same అలాగే ఎస్బీఐలో మీరు టాప్ త్రీ చూసుకుంటే బ్లూ స్టార్ లిమిటెడ్ ఉంది, సెకండ్ వచ్చేసి కల్పతరు ప్రాజెక్ట్స్ ఇంటర్నేషనల్ ఉంది, దాని తర్వాత ఫినోలెక్స్ ఇండస్ట్రీస్ ఉంది. ఒకవేళ నిపాన్లో చూసుకుంటే Tube Investments, H D F C Bank and Voltamp Transformers Limited. So ముగ్గురు కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కంపెనీస్లో ఇన్వెస్ట్మెంట్స్ అనేది పెట్టారనమాట. సో మీరు కూడా మీ రిస్క్ అపిటైట్కి ప్రకారంగా ఆ ఆ ఒక్క కంపెనీ చూసుకొని ఆ కంపెనీలో మీరు కూడా ఒకవేళ మీ బ్యాక్గ్రౌండ్ రీసెర్చ్ చేసుకొని మీకు కూడా కంపెనీ పైన నమ్మకం ఉంటే అలాంటి మ్యూచువల్ ఫండ్లో మీరు పెట్టుబడి అనేది పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకు వచ్చేసి ఫండ్ మేనేజర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎవరు ఈ ఫండ్ని మేనేజ్ చేస్తున్నారు, ఆ ఫండ్ మేనేజర్ గురించి కూడా మీరు రీసెర్చ్ చేయాలి. ఎందుకంటే ఆ ఫండ్ మేనేజర్కి ఎంత ఎక్స్పర్టీస్ ఉంది అది మనకు ఇక్కడ వాళ్ళ పేరు చూసిన తర్వాత తెలుస్తుంది. ఎంత ఎక్కువ ఎక్స్పర్టీస్ ఉంటే అంత ఎక్కువ రిటర్న్స్ వచ్చే మనకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఫండ్ మేనేజర్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఫండ్ మేనేజర్ ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూసుకోవచ్చు, వాళ్ళు చదివిన చదువులు చూసుకోవచ్చు, ప్రతి డీటెయిల్ కూడా ఇక్కడ మనకు ఉంటుంది. అంతేకాకుండా ఏదైతే కంపెనీ ఫండ్ ఉందో ఆ ఫండ్ వాళ్ళది కూడా మనకు పూర్తిగా బ్యాక్గ్రౌండ్ డీటెయిల్స్ ఉంటాయన్నమాట ఇక్కడ. సో ఇదంతా కూడా మీరు ఒకసారి కంపేర్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలా చేయకూడదా అనేది మీరు డిసైడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం చేసింది స్మాల్ క్యాప్కి మాత్రమే. ఇలా మీరు ప్రతి ఫండ్కి కూడా చేసుకోవచ్చు. లార్జ్ క్యాప్ కావచ్చు, మిడ్ క్యాప్ కావచ్చు, లేదంటే కాంట్రా ఫండ్ కావచ్చు. ప్రతి ఫండ్కి కూడా మీరు ఇక్కడ ఒక టాప్ త్రీ ఫండ్స్ని తీసుకొని అనాలిసిస్ చేసుకొని కంపేర్ చేసుకొని ఎందులో ఇన్వెస్ట్ చేయాలి అనేది మీరు మీ సొంత డిసిషన్ అనేది ఇలా తీసుకోవచ్చు. సో ఖచ్చితంగా ఈ వెబ్సైట్ని మీరు యూజ్ చేసుకోండి. ఇలా చాలా వెబ్సైట్స్ ఉన్నాయి, మీరు వేరే వెబ్సైట్లో కూడా కంపేర్ చేసుకోవచ్చు. చేసిన తర్వాతనే మీ పెట్టుబడి ఎక్కడ పెట్టాలో డిసిషన్ తీసుకోండి. Thank you.